ఈ సంక్రాంతికి విడుదలైన సినిమాలలో mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ ఒకటైన విషయం తెలిసిందే. ఈ సినిమా అద్భుత విజయం సాధించింది. ఇక ఈ సినిమా తర్వాత mega power star Ram Charan బుచ్చిబాబుతో ఒక సినిమాని కన్ఫర్మ్ చేసిన విషయం విదితమే. ఎప్పటి నుంచో ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని తెలుస్తోంది. ఇక ఇటీవలే మొదటి షెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా rc16 పెట్టారు. ఇప్పటికే బాలీవుడ్ నటి జాన్వీ కపూర్కి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు. ఈ సినిమా మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా అయిపోయాయట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి mega power star Ram Charan look ఒకటి బయటకు వచ్చింది. ఈ లుక్ అయితే అదిరిపోయే లెవెల్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ లుక్ గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా మహేష్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan Buchibabu cinema యొక్క లేటెస్ట్ లుక్ ఏదైతే నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఆ look. Mega power star Ram Charan ఈ సినిమాతో చరిత్ర సృష్టించబోతున్నారు. ఆ లుక్ ఏంటి స్వామి, ఇండియన్ సినిమా రికార్డ్స్ బద్దలవుతాయి ఈసారి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మహేష్ బాబు గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇప్పటికే డైరెక్టర్ సుకుమార్తో రంగస్థలం వంటి భారీ హిట్ సొంతం చేసుకున్న mega power star Ram Charan తన తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు.